తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు, ఆయన్ని ఆ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పెద్ద టార్గెటే చేసింది. కాకినాడ పోర్టుకు సంబంధించి కేవీ రావు చౌదరికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి యనమల రామకృష్ణుడు గారు లేఖ రాశారు. దీన్ని తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ మీడియా తెలుసు కదా, పచ్చ మీడియా జీర్ణించుకోలేకపోతుంది. ఇంకా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఓ రేంజ్లో ఆయన్ని ట్రోలింగ్ చేస్తుంది. గతంలో ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు యనమల రామకృష్ణుడు అనేసి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా చర్చించుకుంటున్నారు.
क्या हो, चुप रे।
అభిమానంతో ఆదరిస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారినే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి ఎదిగిపోయాడా, దిగజారిపోయాడా అనేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా విరుచుకుపడుతున్నారు. యనమల రామకృష్ణుడి బెదిరింపులకు చంద్రబాబు నాయుడు గారు భయపడడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా గట్టిగానే పెడుతున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అనుకూల యూట్యూబర్స్ రాజకీయ విశ్లేషణలు చేస్తున్నారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి రాసినటువంటి లేఖలో కేవీ రావు అలాగే దివీస్ అధినేత మురళీకి సంబంధించి చౌదరి అని ప్రత్యేకంగా చేర్చడాన్ని అందరూ కూడా తప్పుపడుతున్నారు. రాజకీయంగా ఆదరించినటువంటి కమ్మ వాళ్ళనే టార్గెట్ చేయడం ఏంటనేసి యనమల రామకృష్ణుడు గారిని నిలదీస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. దశాబ్దాలుగా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేకపోయినా ఎమ్మెల్సీ పదవితో పాటు కీలక ఆర్థిక మంత్రిత్వ శాఖ పదవి కూడా ఇవ్వడమే నేరమా అనేసి చాలామంది ఆయన నిలదీస్తున్నారు. ఇదేనా తెలుగుదేశం పార్టీ పట్ల విశ్వాసం అనేసి ప్రశ్నిస్తూ యనమల గారిని తీవ్ర స్థాయిలో టార్గెట్ చేయడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఎక్కడో అమెరికాలో ఉండే కేవీ రావుని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మీద ఫిర్యాదులు చేయించి వాళ్ళని జైలుకు పంపడానికి ప్రభుత్వం తిప్పలు పడుతుంటే అలాంటి వ్యక్తిని కేవలం కమ్మ సామాజిక వర్గం కావడంతో టార్గెట్ చేయడం వెనుక యనమల ఉద్దేశం ఏంటనేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా కాకినాడ పోర్టు సెజ్లో కేవీ రావు చౌదరి అన్యాయం చేసి ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి నేరుగా చెప్పొచ్చు కదా, అలాగే లేఖను ప్రత్యర్థులకు ఇవ్వడం ఏంటి అని చెప్పేసి కూడా నిలదీస్తున్నారు. బీసీలకు మత్స్యకారులకు అన్యాయం జరిగిందని చెప్పేసి మంత్రి పదవి రానప్పుడే గుర్తు వచ్చిందా అనేసి కూడా యనమల గారిని నిలదీస్తున్నారు. కేవలం మంత్రి పదవి రాలేదని అలాగే రాజ్యసభకు పంపలేదని అక్కసు తప్ప లేఖ రాయడం వెనుక నిజాయితీ లేదని చెప్పేసి అందరికీ తెలుసని చెప్పేసి యనమల గారిని సొంత సోషల్ మీడియా ట్రోల్ చేయడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీలోనే ఒక బాంబు బ్లాస్ట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఈరోజు రేపు యనమల గారు తెలుగుదేశం పార్టీకి గట్టిగా పెట్టేటట్టుగానే ఉన్నాడు. అదేవిధంగా గతంలో అంటే యనమల రామకృష్ణుడు గారు ఎన్టీ రామారావు గారితో కూడా కలిసి పనిచేశాడు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడిచి లేపేసిందో, అదేవిధంగా యనమల రామకృష్ణుడు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన కూడా పక్కన పెట్టడానికి సిద్ధమైపోయింది. ఆయన మాట్లాడింది ఏంటి, వీళ్ళు చెప్పే సమాధానాలు ఏంటి? తెలుగుదేశం పార్టీ సొంత మీడియా, సొంత సోషల్ మీడియా, సొంత నాయకులే ఇప్పుడు యనమల రామకృష్ణ గారిని టార్గెట్ చేస్తుంటే పాపం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. మరి ముందు ముందు ఈ పరిణామాలు ఎంతవరకు వెళ్తాయనేది చూడాలి.